Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44వ వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 44వ వాక్యాన్ని చదువుకుందాం. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతను బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో మరి ఈ యొక్క మాటలను మనం చదువుతూ ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా కనబడతాయండి. చూడండి, పేతురు గారు దైవజనుడు దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ఉపదేశమును బోధిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క బోధ వినిన వారందరికీ కూడా పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చిందంట. నా దేవుని బిడ్డలారా, ఈ మాట చాలా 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 మరి ఆశ్చర్యకరమైనటువంటిదండి. ఎందుకనంటే ప్రభు అంటాడు, ఇదిగో మీకు పరిశుద్ధాత్మను నిశ్చయముగా అనుగ్రహిస్తున్నాను అంటాడు. కొలత లేని ఆత్మను దేవుడు మనకిచ్చాడండి. చాలామంది కూడా నేను పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతున్నాను, నేను ఆత్మను పొందుకోలేకపోతున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో నన్ను ఎందుకో దర్శించటం లేదు అని ఒక ఆలోచనలో ఉంటూ ఉన్నారు. కానీ ఇక్కడ వాక్యం విన్నప్పుడు ఇదిగో ఈ యొక్క అన్యజనులు సహితము దేవుని ఆత్మను పొందుకున్నారంటండి. హల్లెలూయా. అన్యజనులండి, కొర్నేలింటికి వచ్చినటువంటి ఆ యొక్క జనులందరూ కూడా అన్యజనులు అయినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు వారిని దర్శించాడు. అక్కడ వారిని వారు పొందుకోవటానికి నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు ఎంత కృపనిచ్చాడో మనం చూస్తాం. కానీ ఈరోజు ఒక వాక్యాన్ని మనం గమనించుకోవాలి. నా దేవుని బిడ్డలారా, అన్య జనుల మీదకే దేవుని ఆత్మ దిగి వస్తే పరిశుద్ధాత్మ దేవుడు అన్య జనులను కూడా దర్శించటానికి ఇష్టపడితే, ఈరోజు క్రైస్తవులుగా ఉంటున్న మనము, దేవుని సన్నిధికి వెళ్తున్నటువంటి మనము, నా దేవుని బిడ్డలారా, ఎందుకని దేవుని ఆత్మను ఇంకను పోచున్నాము? ఇది ఆలోచన కదండి, ఆలోచించవలసినటువంటి విషయం అండి ఇది. ఎందుకు అనంటే ఇక్కడ వాక్యం చాలా స్పష్టంగా ఉంది. ఇదిగో వాళ్ళందరూ పొందుకున్నటువంటి వారందరూ కూడా చేసినది ఏమిటనంటే బోధను విన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మాటలు, ఉపదేశము, అపోస్తుల బోధ వారు విన్నారు. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, దేవుని మాట విన్నారు. దేవుని మాటను వారు వినినందున దేవుని యొక్క ఆత్మ వారి మీదకి దిగి వచ్చింది. ఈరోజు చాలామంది కూడా దేవుని వాక్యానికి విలువేరండి, దేవుని మాటకు విలువీరండి. వాక్యం చెప్తున్నప్పుడు, ప్రకటించబడుతున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు చాలామంది కూడా పెడ చెవును పెడతారు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు వారిని కోరుకోవటం లేదు. నా దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు ఎలా ఉన్నావు? ఈ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉన్నాం అనేది ఈ యొక్క మాట ద్వారా మనం ప్రశ్నించుకోవాలి. ఆత్మ దేవుడు లేకుండా మనకు సిద్ధపాటు లేదు. పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే నీవెవరో నాకు తెలియదు అంటున్నాడు క్రీస్తు. కనుక ఈ యొక్క ఆత్మను మనం అంగీకరించి మనం పొందుకొని పరిపక్వము కలిగినటువంటి సంపూర్ణతలోనికి, ప్రతిష్టతలోనికి రావాలి అని అంటే మనము పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో మనము మనల్ని దర్శించాలంటే మనము బోధను వినాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. విన్న ఈ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విన్నారో వారందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యముగానైనా బోధ విన్న వారందరి మీదకి నా ప్రభా పరిశుద్ధాత్మ దేవ అయా మీరే నా తండ్రి దర్శించండి. ఒక్కొక్కరిని కొలత లేని ఆత్మచేత నా ప్రభా మీరు నింపమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.